Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? అయితే మంచిగా ఉన్నా, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారు అనుకుంటే మంచిగా ఉన్నారు కూడా. సో ఇవాళ ముచ్చట ఏంటంటే వేములవాడ దర్శనం అయిపోయింది, కొమురవెల్లికి వచ్చినాము. ఇక్కడ నుంచి జర్నీ ఎట్లా అయిందనేది చూపిస్తాం, ఓకేనా? మనోళ్ళు పోతురుగా. ఏమైందిరా మళ్ళా? ఓకే. మనోళ్ళు ముందు పోయారు, ఇక పోతారు చూసిన అంత మనోళ్ళే. చిన్నగాడు, చిన్నగా ఏడికి వచ్చినావురా? ఆ? ఎటు దింపుకోపోతున్నావురా అయ్యా? నువ్వు ఏడు తోలుకోతున్నావు అర్థమవుతలే అసలు. ఎటు ఎటు దింపుతున్నావు? నిమ్మలంగా ఈ టైంకి ఇంట్లో వండదాని నేను అట్లా చూస్తుంది. ఎప్పుడు వచ్చినావే? ఆ. వచ్చినావా? ఓకే. ఇక మొత్తం కొమురవెల్లికి అయితే ఎంట్రీ. అక్కడ మీదికి బోనం ఎత్తుకొని పోతారు అటు. పోదాంలే. ఇది కొత్త గుడి కట్టినట్టు కదా ఇది? కదా మోడిఫికేషన్, కొత్త గుడే, మోడిఫికేషన్ కాదు, కొత్తది ప్లేస్. కొత్త మన లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు లేదు గుడిది. ఉన్నాడా దీక్షిత్ గాడు? దీక్షితు ఎటు పడితే అటు పోకు కూడా, కోతులు ఉంటే ఎత్తుకుపోతే నీ గుండు మంచిగా ఉంది. టక్ల మీద రెండు టక్క టక్క కొట్టిపోతే. ఇలా వీకెండ్ అయ్యే వారికి జనాలు చూడు ఎట్లున్నారు. తక్కువ ఉంటారు అనుకుని వచ్చినాం కానీ సో ఇవాళ కూడా బాగానే ఉన్నారు. వీకెండ్ అంటే సాటర్డే కదా, ఈ సాటర్డే రోజు కూడా బాగానే ఉన్నారు జనాలు. తీసుకున్నాం, కాలు కడుక్కున్నాం.
తీసుకొని వచ్చి కడుక్కుంటే పని అయిపోతుంది.
ఎక్కడున్నాయి కొబ్బరికాయలు? సో ఇగో రెండు కొబ్బరికాయలు తీసుకుని వస్తున్నా, కానీ రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, ఒకటి 50 రూపాయలు. సో ఫైనల్ అయితే దర్శనం అయితే అయిపోయింది. టైం బ్యాడ్ ఏంటంటే ఈసారి నేను వచ్చినప్పుడు ఫోన్ అలౌ లేదు. సో ఇక ఇక్కడ కూడా మిస్ అయిపోయినట్టే. జస్ట్ నార్మల్గా వచ్చినాం, బయటకి నుంచి అయితే చూపించగలుగుతున్నాం. దర్శనం అయితే అయిపోయింది. రెండు లడ్లు తీసుకున్నాం, నాలుగు లడ్లు, సారీ, నాలుగు లడ్లు అయితే తీసుకున్నాం. ఫోన్ ఇక్కడ లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాను. సిచ్యువేషన్ బాగాలేదు ఇక్కడ కూడా. అప్పుడు మంచి ఫోన్ అలౌ ఉండేది, అక్కడ వీలైనంత వరకు క్యాప్చర్ చేసేవాళ్ళం. ఈసారి అయితే అలౌ లేదు. ఇక్కడ గంగరం చెట్టు వరకు కూడా ఫోన్ అలౌ లేకుండే, అందుకే లోపల తీసుకెళ్ళాలి. వీకెండ్ అవడం వల్ల జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. కానీ ఏం కొందామని పిటాన పిరంగారా రేట్లు. మా దాని ప్లస్ పాయింట్ ఏంటంటే లైన్ దర్శనానికి పోదామనే టైంకి ఇక్కడ ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ నుంచి పంపించి గంగర చెట్టు కాడికి ఆడికించి ఏమైంది, లోపలికి ఎంట్రీ కాగానే మా పాప బాగా ఏడ్చింది. మా బుడ్డోడు ఏడవగానే ఏం చేసింది, అక్కడ ఉన్న వాళ్ళు ఇక ఉంటారు కదా పోలీసు వాళ్ళు అదంతా, ఫస్ట్ దారి అని చెప్పి అందరిని పక్క జరిపోవడం వల్ల రప్ప రప్ప వెళ్ళిపోయినాం మేము ముందుకైతే. తొందరగా అయితే అయింది దర్శనం, ఎక్సలెంట్ అయింది ఈసారి అయితే.
ఇక ఫైనల్ అయితే కొండపోచమ్మకి వచ్చినాం మళ్ళీ. సో ఇక్కడ బోనం చేయాలి. ఇక బోనం కోసం ఇక కొబ్బరికాయ కూడా తీసుకొచ్చిన మా వాళ్ళు లోపల బోనం వండుతారు. ఇక్కడ రూమ్ తీసుకున్నాం. చూపిస్తే ఇక మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అయినంత వరకు. అయినట్టుంది ఆ బోనం. ఇక పూజిస్తే అయిపోతుందా? లేవు. చిన్నగా అగో అని ఏమనకు రా, అని వాడు ఏడుతాడు రాడు, వాడిని ఏమనకు. చిన్నగా కూడా గుండు చేస్తారు, మీ బొమ్మలు కూడా గుండు చేస్తారు. ఇక గుండు గుండు అప్పుడు గులాబ్ జామ్ మీరందరూ అన్నీ ఏడిపించచ్చు. గుండు గుండు అని ఏడిపించచ్చు. అప్పుడు మీకు ఎంటికలు పెద్దగా అవుతాయి, అది మంచిగా అవుతుంది. చిన్నగాడు ఏమనకు, ఏమనకు, చిన్నగా ఏమనకు, చిన్నగాడు, చిన్నగా, చిన్నగాడు, చిన్నగాడు. ఎవరి అవి? ఆ? ఎవరి అవి బొమ్మలు? చెల్లయ్యా? చిన్నగానే నీయా? అమ్మా. మొక్కు. మంచి మొక్కాలి అట్లా, మంచి చదువు రావాలి, మంచి మొక్కు. ఓకేనా? కొట్టారా? ఈయన కొట్టు కొబ్బరికాయ, ఈయన కొడితే అయిపోతుంది. ఈయన కొబ్బరికాయ కొడితే ఇక పోదాం, ఇక ఎత్తుకొని పోతే అయిపోతుంది ఇక. ఓ సాల్ తీరు ఇక మొక్కిన కాడికి లేవు ఆతలు. Very good. పట్టు, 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 దిగి పట్టుకోరా, పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి వాటర్. పోతే. డైరెక్ట్ వాళ్ళకి నోట్లో వస్తే అయిపోవు. ఏమైందిరా? అగో మీ అమ్మ బోనం ఎత్తుకుని చూసినావా?
ఆమె ఏడుస్తుందా?
జస్ట్ నార్మల్గా స్టార్ట్ చేసినా కూడా. పోమా? మెల్ల తల్లి, మెల్ల, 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 మెల్ల. పా. ఏమైందిరా? ఇంతనాడు వెలుగుతుంది. ఇప్పటికైతే వెలుగుతుంది. దాలని కూడా వేసుకోపోయిండు పాపం. మరి తీసుకుపోయిండు కాబట్టి కదా నడుచుకుంటూ పోయిండు. ఏం నడుచుకుంటూ పోతుంది కదా? దాని అక్కడ నుంచి ఇక్కడ నుంచి పో. దా. నడు, నడు. మెల్ల, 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 మెల్లరారి, మెల్లరారి, మెల్లరారి.
దీపం పోయిందా?
పోయిందిగా, అడుగుని ముట్టిద్దాం.
ఈయనేనా చుట్టూ, ఐదు చుట్టూ తిరిగేది ఇక్కడ? నువ్వు పోరా, మీ మమ్మీ సోపతి పో. ఈయన బోనం సమర్పించేది? ఇక్కడ వస్తారు. అరే, బియ్యం కూడా ఈయన పోస్తారా? బియ్యం కోసం ఈయన ఉన్నట్టుంది కదా. మెల్ల మెల్ల. అల్ల వేసేయి. రైట్.
ఏ ఊరు పిల్లది? జయాలనా?
ఆ? ఇక టైం చూసుకొని వస్తారు. ఆదివారం అయితే జనాలు ఎక్కువ వస్తారు కదమ్మా.
మంచిగా ఉందని వస్తారు.
ఆ.
లేకపోతే రాకపోయి నిలబడతారు. నిలబడతారే వస్తారు.
అదే, అదే. నూనె మొత్తం పోసినావా అది? ఆయిల్ ఆయిల్ ఉన్నట్టు కొద్దిగా, అట్లా పోసి ఆయన. రైట్. దీక్షయ, తోలుకరా. బొట్టు ఇస్తారన్నట్టు రిటర్న్. చూడు. బొట్టు ఆగు మరి, అందుకే పిలిచేది నిన్ను. పెడతారా? పెడతారు అంటున్నా. అట్లా మంచి మొక్కు దీక్షితు. అట్లా మంచి మొక్కాలి. గట్టి గట్టి చేసేకు. తిను, కొంచెం తిను. తిను. బా, దర్శనం చేసుకుని వద్దాం. మంచిగా ఉందా? సూపర్.
మన పరిస్థితి గురించి అలా తెలియదు. ఫైనల్గా ఈడ కూడా అయిపోయింది. ఇక అయిపోతే అయిపోయి కొండపోచమ్మ దేవస్థానం మొక్కు కూడా అయిపోయింది. ఏమేంద్రా మనం పోదాం ఇక. నువ్వు దెబ్బ దెబ్బ పులిహోర తిను, ఆ కోతులు గుంజుకోపోతే మరి నీ ఇష్టం. వస్తుంది ఆట కూడా వస్తుంది, అందుకే కూర్చుంది. ఈయన కూర్చోలే, ముందు కాదు. అరే దీక్షిత్గా ఈయనే రే, ఓ దుంకుడేంద్రా
కడం చూసుకో జరా.
పడతావా ఆద్య? పోవా సామాన్ చదివినట్టు అంతా. వీడు జాగ్రత్త అమ్మ, వీడు ఎటో ఎత్తున్న పుట్టుగాడు. అరే చిన్నగా జాగ్రత్త రే, కొంచెం జాగ్రత్త బీరని. మళ్ళీ ముందుకు వస్తున్నావు. వెరీ గుడ్ బాయ్, నువ్వు మంచిగా నువ్వు. Very good. ఫైనల్గా బయలుదేరుతున్న కొండపోచమ్మ నుంచి. ఇవి మన కారు, వీళ్ళు మన జనాలు. మామ ఎక్కించుకొని వెళ్ళిపోవడమే. ఇక మా బొమ్మడిది మా చెల్లి వస్తలేరు అన్నట్టు, జస్ట్ మేము వెళ్ళిపోతాం. ఏమైనా కారు ఎక్కించుకుంటే అయిపోతుంది అన్నట్టు. చెల్లి వెళ్దామా? ఎక్కువరి మామనకి. అరే నా నీ పర్సెంట్కి ఎత్తుకొని పోవచ్చురా, ఎత్తుకొని పోరా అరే అయ్యా. జస్ట్ ఇట్లా ఎత్తుకున్నా అలా సీట్లో కూర్చునేవాడు సెట్ అవుతాడుగా.
ఇద్దరం.
మరి ఎత్తుకోవచ్చు అప్పుడాక, ఇదంతా బాధ వద్దు మనకి.
మామ ఎక్సర్సైజ్ చేస్తుంది.
ఎక్సర్సైజా? నువ్వు 10 ఏళ్ళు చేసినా కదా ఎక్సర్సైజ్. రప్పును ఎత్తుకొని పోయి ఎత్తుకో.
చూడు
ఆ సింహం వేరే అంటావు ఆ సిచ్యువేషన్. ఇప్పుడు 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 ట్రైనింగ్ ఇప్పుడు వేరే ఉంటుంది, మిలిటరీ ట్రైనింగ్ ఇప్పుడు మొత్తం మిలిటరీ ట్రైనింగ్ ఉంటుంది ఇప్పుడు. ఇక
ఏ అక్క,
హై లెవెల్ అంటావా?
మామ ఫస్ట్ అక్కకు తెలుసు కదా.
నాకు చూసినావా? ఎట్టి పరిస్థితుల్లో ఆయన జారనీయది. అలా ట్రైనింగ్ వేరే. మీరు జాగ్రత్త ఊరిగా, మనకి ఇష్టానుసారంగా మందు పోయకుర్రా.
సరే.
వాడేమో అని ప్రాబ్లం తెలుసుకోరు ఫస్ట్. వాడు ఎందుకు నిద్రకి ఎడుతున్నా ఆకలికి ఎడుతున్నా అది తెలుసుకున్నాక దాన్ని బట్టి ప్లాన్ చేయరు, ఓకేనా?
పానం అంత ఆగం ఆగమైంది నాకు.
అయ్యో చిన్నవాడు మనడా, అయ్యో చిన్నవాడు బతుకున్నా.
వాని గురించే మీ తల్లి పిల్లలు మంచుకుంటేనే మంచిగా నాకు.
ఏ నేను కూడా వస్తా డాడీ, తీయకు, నేను వస్తున్నా, వెనుకకు వస్తున్నా, టెన్షన్ పడకు. దీక్ష మామ కూడా పోతారంట, బాగా చెప్తావా? చెప్పుద్దా ఒక మామకి బాగా చెప్పు. లేవాడు ఆనే లేవాడు. ఓ మామ బాగా చెప్తుండు. మా అమ్మ దగ్గర కూడా పోతురు, మనం డైరెక్ట్ మన ఇంటికే ఇక, ఓకేనా?
మనం డైరెక్ట్ మన ఇంటికి ఇక అమ్మమ్మ వాళ్ళ ఇక్కడ దించేసి మన ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? ఓకేనా? అన్నం తిన్నావా నువ్వు? ఇక అన్నం తిన్నావా? తిన్నావా? చికెన్ మంచిగా ఉందా? నాకు మళ్ళీ ఇంటికి వస్తాయని చెప్పానికి ఇట్లా చూపి, నాకు మళ్ళీ ఇంటికి వస్తాయి బాబాయ్ అని, మళ్ళీ ఇంటికి వస్తాయి బాబాయ్ 10 రోజులు అని చెప్పు అనికి, 10 రోజులు మళ్ళీ ఇంటికి వస్తాయని చెప్పు. టెన్షన్ ఏంద్రా, ఇంటికి ఎటు పోతాయిరా, మళ్ళీ మనకు మళ్ళీ వస్తూనే ఉంటాయి.
నా ఫోన్
మరి మరి అందరికి వస్తాయి ఒకటేసారి ఇంటికి వెళ్ళి, టెన్షన్ లేదు మనకి.
మీ అయ్యకు నీకు అందరు
అందరికి వస్తాయని చెప్పు.
అయ్య గొల్లె తలపెట్టిరా.
ఏనా టేక్రా మొబైల్, మా చార్జర్ పెట్టుకున్నావా?
డోర్ పెడితే లైట్ పోతుంది, డోర్ తీస్తే లైట్.
డోర్ తీస్తే లైట్ వస్తుంది, డోర్ పెడితే లైట్ పోతుంది అన్నట్టు. అట్లా నువ్వు బాగానే ఐడెంటిఫై చేసినావురా, నువ్వు వెరీ గుడ్ రా.
గోల్కీపర్ వచ్చింది,
మళ్ళీ వచ్చింది చూసినావా, డోర్ తీసిన అన్న.
పోయింది.
అట్లా నువ్వు బజుకో ఇక, ఇటు కదా బజుకున్నావు అనుకో లేకపోతే అట్లా
హలో
బాబు ఏడుకోయింది.
నిమ్మలం బజుకో,
రాలే అక్క నేను.
అట్లా బజుకో పోదాం ఇక.
ఎప్పుడో పోయిరుగా.
వాళ్ళు వెళ్ళిపోయారు, మా అమ్మలు వెళ్ళిపోయారు అలా కార్లో, మనం ఇప్పుడు మన కార్లో పోతున్నాం ఇక అట్లా. ఓకేనా?
సరే పొద్దున
నిమ్మలంగా కూర్చోవాలి ఇక, మనం మన ఇంటికి పోతాం ఇక.
10 మంది అంటే
ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇక మన ఇంటికాడ నిమ్మలంగా మనం ఉండొచ్చు, సరేనా?
సరే సరే.
తీసితాను గుండె గుండు పచ్చబడ్డదిరా, ఇంకా మంచిగా అయిందిరా నీ గుండు.
జిరాక్స్లేనా?
ఏడేళ్ళు ఏమరా మరి నేను గుండు చేస్తే
నేను
చీరలు వచ్చినాయట.
మరి గట్నే అంటే నీకు చేపించుకున్నావు కదా గుండు, మళ్ళీ గట్లా అట్లా వచ్చి అప్పుడే కూర్చున్నావు కదా,
నాది గ్రూప్ తరఫున వచ్చినాయట, మన గ్రూప్ కాదు.
మంచిగా ఉంది నీ గుండు. అది ఆడు నువ్వు చిన్నగా మంచిగా ఉన్నాయి గుండు. మళ్ళీ మళ్ళీ చేయించుకుంటావు గుండు? మళ్ళీ ఎప్పుడైనా కట్టిన మీ అమ్మ ఎప్పుడైనా మళ్ళీ మొక్కింది అనుకో, అప్పుడు చేయించుకుందాం, సరేనా?
తరఫున వచ్చినట్టు 10 మంది దొరకక రమ్మంటే.
చికెన్ మంచిగా ఉందా ఆరా మరి? మనది సూపర్ ఉందా చికెన్?
మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి అందరికీ.
తిన్నావా నువ్వు? ఎక్సలెంట్ ఉందా?
ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ కథ.
మళ్ళీ వండుకుందాం మనం. గుడికి పోయినాము, చిన్న థమ్సప్ తాగినాము, 2 ఐస్ క్రీమ్లు తిన్నాము. చెప్పురా నువ్వేమేం చేసినావు చెప్పాడు, ఏమేం చేసినావు చెప్పు. మళ్ళీ రెండే తిన్నావారా?
ఐస్ క్రీమ్, థమ్స్అప్, మళ్ళా
మధ్యలో ఇంకోటి తాగినావుగా, ఎనర్జీ డ్రింకు,
అంటే మళ్ళా లడ్డు,
లడ్డు, ఇవన్నీ తిన్నావు కదా, చెప్పాలి కదా ఇవన్నీ.
మళ్ళా లడ్డు, ఇంకా ప్రసాదం.
ఇంకా ప్రసాదం తిన్నావు, ఇవన్నీ చెప్పాలి. అట్లా చెప్పాలి, మంచిది. అది చెప్తే అందరు చూస్తారు కదా, నువ్వేమేం చేసినావు తెలియాలి కదా మీ ఫ్రెండ్స్ కూడా. కానీ అట్లా చేతికి బాయ్ చెప్పు ఇట్లా, అట్లా బాయ్ ఫ్రెండ్స్
Bye friends.
అది.